Good I M C friends, నా పేరు దుర్గా కిషోర్. నేను ఈ రోజు మీ ముందుకు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే కనుక అందరికీ ఆరోగ్యం కావాలి. కానీ మనం రోజు వాడుకునే ఈ నిత్యావసర వస్తువుల్ని మార్చుకోగలిగితే ఆరోగ్యం వస్తుందని ఎంతమందికి తెలుసు? చాలా తక్కువ మందికే తెలుసు. ఎందుకంటే మనం రోజు వాడుకునే ప్రతి ప్రోడక్ట్ కూడా కెమికల్తో తయారవుతున్న ప్రోడక్టే మనం వాడుతున్నాం. దీనివలన అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నాం. ఇప్పుడు చూసుకుంటే మన పూర్వీకులు మంచి ప్రోడక్ట్ అంటే మంచి ఆహారం తీసుకున్నారు, కెమికల్ లేని ఆహారం, కెమికల్ లేని వస్తువులు వాడారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా, హెల్తీగా, చాలా ఆరోగ్యంగా బ్రతికారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం చూసుకుంటే కనుక మనం రోజు వాడే ప్రతి ప్రోడక్ట్ కూడా కెమికల్ బేస్తో తయారవుతుంది. ఇప్పుడు దీనిని అవాయిడ్ చేసే పరిస్థితి ఏమన్నా ఉందా అంటే లేనే లేదు. దానికి ఇప్పుడు లేదు సార్, నేను పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకొచ్చే ప్రొడక్ట్స్ అన్ని మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ అని మీరు అనుకుంటే నిజంగా చెప్పాలంటే పప్పులో కాలేస్తున్నట్టే. ఎందుకంటే మనం వాడే ప్రతి ప్రోడక్ట్ కూడా కెమికల్ బేస్తో తయారవుతున్న విషయం అందరికీ తెలుసు, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం ఫ్రెండ్స్. మనం రోజు వాడుకునే నిత్యావసర వస్తువుల్ని కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ అనేది వాడగలిగితే ఆరోగ్యం వస్తుందని చాలా మందికి తెలిసినా అది ఎక్కడ దొరుకుతుందనే విషయం చాలా తక్కువ మందికి అయితే తెలుసు. నేను ఇప్పుడు మీకు చెప్పాలనుకున్నది ఒకటేనండి, మీరు ఆరోగ్యవంతులు కావాలనుకుంటే మీ పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆహారాన్ని ఇవ్వాలంటే కనుక మన దగ్గర ఒక మంచి కంపెనీ అనేది ఉంది. ఆ కంపెనీలో తయారయ్యే ప్రొడక్ట్స్ అన్ని కూడా నేచురల్ బేస్ తో తయారవుతున్న ప్రొడక్ట్స్. దాంట్లో ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి ఏంటి అనేది సింపుల్ గా మీకు ఇంట్రడ్యూస్ చేసే అవకాశం అయితే తీసుకుంటున్నాను. మనం ప్రొద్దుటే మనకు కావాల్సిన వస్తువుల్ని మనం ఎక్కడో తెలుసుకుంటాం కదా, అక్కడికన్నా మనం ప్రొద్దుటే లేకనే మనం వాడేది ఏంటి ఫ్రెండ్స్? పేస్ట్. ఇది డెంటల్ క్రీమ్ అండి. ఈ డెంటల్ క్రీమ్ అనేది లవంగంతో తయారవుతుంది. దీంతో మనం పళ్ళు తోమడం ద్వారా మనకి చిగుల్లోంచి రక్తం కారడం కానీ, పిప్పండి సరుపులు కానీ, పళ్ళు పట్టిన గారవలసిన కానీ ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతున్నాయి. మనకి ఏదో ఒక బయట బ్రాండ్ వాడడం ద్వారా అక్కడ కాల్షియం అన్న దానికి జంతువుల యొక్క ఎముకలు కూడా యాడ్ చేస్తారు. దానివల్ల అది లోపలికి వెళ్తే కనుక అనేక రకాల ప్రేగు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మన దాంట్లో అలాంటి ప్రాబ్లం లేదు. ఇది ఆయుర్వేదిక్ పేస్ట్. ఇది తోమినప్పుడు నురగైతే రాదు ఫ్రెండ్స్, ఓకేనండి. అలాగే WHO certified product అండి. ఇది చూడండి డెంటల్ క్రీమ్, ఇది లవంగంతో తయారవుతుంది. అలాగే మన దాంట్లో ఇంకొక ప్రోడక్ట్ ఉంది డెంటల్ కి సంబంధించి, ఇది చార్కోల్ డెంటల్ జెల్ అండి, బొగ్గుతో తయారవుతుంది ఫ్రెండ్స్. ఇది రెగ్యులర్ గా వాడితే మనకి పళ్ళకి పట్టిన గార వదల్చడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండు కూడా ఏదో ఒక ప్రోడక్ట్ మనం ఏదో ఒక బ్రాండ్ అనేది ప్రతిరోజు వాడుతున్నాం. ఆ బ్రాండ్ ప్లేస్ లో వన్ మంత్ ఫ్రెండ్స్ ఈ బ్రాండ్ అనేది తీసుకుని వాడండి. వాడిన తర్వాత మీరు చెప్తారు ఫ్రెండ్స్, మనకి ఇది రెగ్యులర్ గా వాడడం ద్వారా పళ్ళ సమస్యలు అయితే వచ్చే అవకాశాలు నైన్టీ పర్సెంట్ తక్కువ అండి, ఓకేనండి. ఇది ఫస్ట్ ప్రొద్దుటే వాడే ప్రొడక్ట్స్ లో ఒకటి. తర్వాత మనం బ్రష్ చేసిన తర్వాత ఏం చేస్తాం? స్నానం చేస్తాం. స్నానం చేయడానికి మన దాంట్లో ఏదో ఒక బ్రాండ్ వాడే బదులు మన కంపెనీలో ఉన్నదాన్ని, ఇది కూడా WHO certified products అండి. ఇది ముల్తానీ సోపు, అలాగే కేసరి కుంకుమ పువ్వు సోప్ ఉంది. దాంతో పాటుగా starting price aloe vera bathing soap. ఇవన్నీ కూడా మన బాడీని క్లెన్జింగ్ చేస్తాయి. ఇప్పుడు చూసుకుంటే బయట బ్రాండ్స్ ఏదైనా సరే చూడండి, టిఎఫ్ఎం మోడ్ ఉంటుంది. బయట బ్రాండ్స్ లో టిఎఫ్ఎం అంటే జంతువుల యొక్క కొవ్వు అన్నది వాడతారు, దాన్ని బట్టి గ్రేడ్స్ ఇస్తారు. మన దాంట్లో జంతువుల యొక్క కొవ్వు అన్నది వాడలేదు. జంతువులకు సంబంధించి ఎముకల పొడి కానీ, జంతువులకు సంబంధించి కొవ్వులు కానీ ఎటువంటిది కూడా మన ప్రొడక్ట్స్ లో వాడలేదు. అందుగురించే మన కంపెనీకి WHO certified ఇచ్చిందండి. ఇవి స్నానం చేయడానికి వాడే సోప్స్ అని నాలుగు రకాలు చూపిస్తున్నాను. దీంట్లో సెవెన్ టైప్ సోప్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది నచ్చితే కంటిన్యూ చేయొచ్చు. ఓకేనండి. తర్వాత బాతింగ్ అయిపోయింది. బాతింగ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? బాతింగ్ చేయడానికి హెడ్ బాత్ చేయాలంటే కనుక మన దాంట్లో షాంపూలు ఉన్నాయండి, అలాగే ఆయిల్స్ ఉన్నాయి. ఇది జుట్టు రాలడానికి, రాలకుండా ఉండడానికి వాడుకోవచ్చు ఫ్రెండ్స్ ఇది. అలాగే డాండ్రఫ్ ఉంటే డాండ్రఫ్ షాంపూలు ఉన్నాయి. సార్ హ్యాండ్ డాండ్రఫ్ కాదు, హెయిర్ ఫాల్ కాదు, నాకు హెయిర్ గ్రోత్ అవ్వాలి, హెయిర్ చాలా పలచబడుతుందంటే కనుక మన దాంట్లో ఆల్మండ్ క్రీమ్ కూడా, ఆల్మండ్ ఆయిల్ కూడా ఉండడం జరిగిందండి. దానితో పాటుగా స్నానం అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తామండి, కొంతమందికి జుట్టు రాలుతుంది, జుట్టు పిగిలిపోతుంది, అంటే ఆ చిగుళ్ళు అన్నది చిగుళ్ళు అదే జుట్టుకి కొత్తలు కొసలు అన్నది పిగిలిపోతుంటాయి, అంటే పగిలిపోతుంటాయి. దానికి కండిషనర్ ఉందండి మన దాంట్లోనూ. ఇది కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అయితే ఇస్తుంది. అలాగే స్నానం చేసిన తర్వాత ఏం చేస్తాం, అందంగా ఉండాలని పౌడర్స్ రాస్తాం. మన దాంట్లో కూడా ఉన్నాయండి యాంటీసెప్టిక్ టాల్కమ్ పౌడర్, అలాగే glow powder, extraordinary result friends. ఇవన్నీ మనం ఇప్పటిదాకా ఎక్కడో ఏదో ఒక షాప్ లో కొంటున్నామా లేదండి, అక్కడ కొనుక్కునే బదులు మన IMC స్టోర్ లో తీసుకుంటే చాలు. సింపుల్ ఫ్రెండ్స్. అక్కడ దొరికేది కెమికల్ ప్రొడక్ట్స్, మన దగ్గర దొరికేదంతా కూడా నేచురల్ బేస్ తో తయారవుతున్న ప్రొడక్ట్స్. ఇవేనంటే కాదు ఫ్రెండ్స్. ఇంకా మనకి తయారవడానికి మనం చాలా చాలా రాస్తుంటాం. తయారవడానికి డియోడ్రెంట్స్ వాడతాం, మన దాంట్లో ఉందని యూనిసెక్స్ ఇద్దరు వాడుకోవచ్చండి. వైఫ్ హస్బెండ్, లేడీ జెంట్ ఇద్దరికి కూడా ఒకటే టైప్ అయిన డియోడ్రెంట్ అయితే ఉంది. అలాగే చాలా మందికి క్లెన్సింగ్ అంటే లోపలికి ఫేస్ ని బాగా డీప్ క్లెన్సింగ్ చేయాలనుకుంటారు, అంటే క్లీనింగ్ చేయాలనుకుంటారు. వాళ్ళకి బాగా ఉపయోగపడేది రోజ్ వాటర్ అండి. ఇది కూడా మన కంపెనీలో ఉండటం జరిగింది. తర్వాత చాలా మంది ఇప్పుడు పింపుల్స్ అన్నది బాధపడుతున్నారు చాలా వరకు. మన దాంట్లో ఉన్నాయండి చార్కోల్ ఫేస్ వాష్, పింపుల్స్ ని క్లియర్ చేయడానికి ఉపయోగపడే ప్రొడక్ట్. తర్వాత ఇప్పుడు మనకి స్నానం అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, ఫేస్ వాష్ అయిన తర్వాత ఫేస్ కి ఏదో ఒక క్రీమ్ అప్లై చేస్తాం. మన దాంట్లో ఆల్మండ్ క్రీమ్ ఉందండి, మంచి రిజల్ట్ వస్తుంది. దానికి కాకుండా మాకు గ్లో కావాలి సార్, టోనింగ్ కావాలనుకున్న వాళ్ళకి fairness cream friends, extraordinary result అండి. ఇది రెగ్యులర్ గా వరుసగా ఆరు నెలలు వాడి చూడండి, మీరు ఐదు నుంచి ఆరు సంవత్సరాలు బ్యాక్ అయితే వెళ్తారండి ఫేస్ ఫేస్ లో గ్లో. ఓకేనండి, చాలా మందికి రిజల్ట్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్ ఇది. అలాగే దాంట్లో తర్వాత చూసుకుంటే ఇవంతా వరకు పర్సనల్ కేర్ అనేది చూపించాను. ఇప్పుడు తర్వాత మన ఇంట్లో వాడుకునే ప్రొడక్ట్స్, హోమ్ కేర్. మనకి సామాన్లు తోవడానికి ఏదో ఒక బార్స్ అన్నది వాడుతున్నాం. మన కంపెనీలో ఉంది డిష్ గోల్డ్. ఇది అలోవెరా, వేప, నీమ్తో తయారైన ప్రొడక్ట్. ఇది కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్ అండి. అలాగే సామాన్లు తోవేదానికి చూస్తాం. తర్వాత గచ్చులు క్లీన్ చేయడానికి కూడా మన దగ్గర ప్రొడక్ట్ ఉందండి.
ఇది ఫ్లోర్ గోల్డ్, ఇది వేపాకు రసము అలాగే అలోవెరాతో తయారైంది. ఇది కాన్సన్ట్రేట్ ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా కాన్సన్ట్రేట్ అయినండి, డైరెక్ట్గా అయితే వాడకలేదు. రెండు లీటర్ వాటర్ బాటిల్ తీసుకుని దాంట్లోకి ఈ బాటిల్ అంతా వేసేసి స్టోరేజ్ చేసుకుని పక్కన పెట్టుకుని గచ్చులు క్లీన్ చేసేటప్పుడు అర బకెట్ వాటర్ నాలుగైదు మూతలు వేసుకుంటే చాలు. ఇది కూడా అంతేనండి, డ్రాప్స్ వేసుకుంటే చాలు. దీనికి సంబంధించి ఇంకా మీకు క్లారిటీగా కావాలంటే కనుక ఇంకా యూట్యూబ్ లో లింక్స్ ఉన్నాయి, మీకు కింద కూడా నేను దానికి రికమెండ్ చేస్తాను. దాన్ని కూడా మీరు చూసి ఆ యూట్యూబ్ లో వీడియోస్ ద్వారా మీరు ఎలా వాడాలి ఏంటన్నది కూడా తెలుసుకోవచ్చు. సార్ అంతా బాగానే ఉంది, మరి బట్టలు ఉతకడానికి ఏమన్నా ఉందంటే కనుక మన దాంట్లో ఉందండి fabric gold. Extraordinary result friends. ఇది బట్టలు ఉతకడానికి, బట్టల యొక్క మన్నికను కాపాడడానికి, రంగు దిగకుండా చూడడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది వాషింగ్ మిషన్, అన్ని రకాల వాషింగ్ మిషన్లకి పనిచేస్తుంది. కొంతమంది అంటుంటారు సార్ నేను ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ అని, అదే బ్రాండ్ వాడాలి, అలాంటిది ఏమీ లేదు. అన్ని రకాల బ్రాండ్స్, టాప్ మోడల్ అలాగే ఫ్రంట్ మోడల్ అన్నిటికీ కూడా ఈ బట్టలు ఉతికే లిక్విడ్ అనేది వేసుకోవచ్చు. ఇది పేరు ఫ్యాబ్రిక్ గోల్డ్. ఇది మనకి ఆరు కేజీల మిషన్కి అయితే కనుక ఈ క్యాప్ థర్టీ ఎంఎల్ ఉంటుంది, ట్వంటీ ఎంఎల్ వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. లేదు హ్యాండ్ వాష్ చేసుకున్నారు అనుకోండి, అర క్యాప్ వేసుకుంటే బకెట్ వాష్ చేసుకుంటే చాలు. ఇలాగా బట్టలు ఉతకడానికి మన దగ్గర లిక్విడ్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా వరకు ఇవి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రొడక్ట్ అండి. ఇప్పుడు ఈ అన్ని కూడా మనకి బయట కెమికల్ వాడటం వల్ల ఆడవాళ్ళకి చాలా వరకు అబ్జర్వ్ చేయండి, గోర్ల దగ్గర గ్యాప్ అన్నది రావడం జరుగుతుంది, అలాగే పొరలు ఊడిపోతుంటారు, పుచ్చు పట్టేస్తుంటారు, ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తారు. మన యొక్క ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే కనుక వాళ్ళకి ఆరోగ్యం మెరుగుపరచడంతో పాటుగా చేతులు కూడా చాలా సాఫ్ట్నెస్ అయితే ఇవ్వచ్చు. ఓకే, ఇంకా చూసుకుంటే మన దాంట్లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి, నాలుగు వందల ఇరవై రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయండి. దాంట్లో మీకు మన రోజు వాడుకునే కొన్ని ప్రొడక్ట్స్ గురించి చెప్తాను. ఇప్పుడు చూసుకుంటే కనుక ఇది బట్టలు ఉతికే సోప్ ఫ్రెండ్స్, ఇది మన దాంట్లో ఉంది. అలాగే అంతా అయిపోయింది సార్, ఇంకా టీ తాగాలనుకుంటున్నాను సార్ మరి అంటే కనుక మన దాంట్లో టీ పొడి ఉందంటే కనుక మన దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ టీ పొడి ఉందండి. ఇది లీవ్స్ టీ ఫ్రెండ్స్, ఇది ఆకుతో తయారవుతుంది. ఇది మనకి బయట టీ ఏదైనా సరే మన నీటిలో వేయగానే డికాషన్ దిగిపోతుంది, ఎందుకంటే దాంట్లో డస్ట్ టీ, ఆ డస్ట్ అంటే తెలుసు కదండి, ఆకు తర్వాత కాడ ఉంటుంది, కాండను తునకలు చేసి కలరు ఫ్లేవరు యాడ్ చేసి ఇస్తారండి. ఇప్పుడు దానివల్ల నీటిలో వేయగానే డికాషన్ దిగిపోతుంది. కానీ మందే లీఫ్ అండి, ఇది కాసేపు మరగబెడితే మాత్రమే డికాషన్ దిగుతుంది. దీని టేస్ట్ ఎక్స్ట్రాడినరీ ఫ్రెండ్స్. రంగు మాత్రం లైట్ గానే ఉంటది, ఎక్కువ రంగు అయితే దిగదు, ఎందుకంటే దీంట్లో ఆర్టిఫిషియల్ కలర్స్ అనేది ఏది వేయలేదు. ఇప్పుడు మీరు తాగిన తర్వాత మీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది తాగడం ద్వారా రెగ్యులర్ గా తాగే వాళ్ళకి ఏంటంటే కనుక గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే టీ తాగితే గ్యాస్ట్రిక్ పెరుగుతుంది కదా అంటే బయట టీ అండి, ఒకటి నాలుగు సార్లు తాగితే గ్యాస్ట్రిక్ వస్తుందండి. మంది ఒకటి నాలుగు సార్లు తాగిన బాడీని క్లెన్జింగ్ చేస్తుంది, గ్యాస్ట్రిక్ తగ్గిస్తుంది. ఓకేనండి. అలాంటి యాంటీ ఆక్సిడెంట్ టీ ఉందండి. ఇది ఇరవై మూడు రకాల కూరగాయలు పళ్ళల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అన్ని కూడా దీంట్లో ఉండడం జరిగిందండి. అలాగే మనకి మరి నేను టీ తాగాను సార్, నేను గ్రీన్ టీ తాగుతానంటే మన దాంట్లో ఉందండి అది గ్రీన్ టీ. ఇది ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అండి. ఇది బెర్రీ టీ అండి. దీనివల్ల వెయిట్ లాస్ కూడా అవడానికి అవకాశం అయితే ఉందండి. దాంతోపాటుగా ఇంకా వంటలు చేసుకోవడానికి లేదా ఏదైనా మన పదార్థాలను వండుకోవడానికి మన దాంట్లో ఉందండి. అది ఫుడ్ కేర్ సెక్షన్ లో చూసుకుంటే కనుక రైస్ బ్రాన్ ఆయిల్ అండి. బయట ఏ ఆయిల్ అయినా సరే చూడండి ఫ్రెండ్స్, బయటది ఐదు ప్యాకెట్లు ఒక ఫ్యామిలీకి అవుతుందంటే, అంటే ఐదు కేజీలు ఒక ఫ్యామిలీకి అవుతుందంటే మన యొక్క IMC యొక్క రైస్ బ్రాన్ ఆయిల్ మూడు కేజీలు మాత్రమే అవుతుందండి. ఓకేనండి. ఎందుచేత మీకు డౌట్ రావచ్చు, అబ్జర్వేషన్ తక్కువ, ప్యూరిటీ ఎక్కువ ఫ్రెండ్స్. మీరు అబ్జర్వ్ చేయండి, మీరు వాడిన తర్వాత చెప్పండి ఫ్రెండ్స్. వాడక ముందు ఏదైనా సరే ఇలా అలా చెప్తారని అనుకుంటారు, కానీ మీరు వాడితే మీరు చెప్తారండి. ఇప్పుడు గారెలు కానీ బజ్జీలు కానీ చాలా మంది వండుతుంటారు అంటే ఇంట్లో. వండిన తర్వాత చాలా మంది చేసే పని ఏంటంటే పేపర్లు ఇలా పెట్టుకుని అద్దుకుని తింటారు, అవునా కదండి? ఎందుచేత? ఆయిల్ అనేది లోపలికి వెళ్ళిపోతుందని ఉద్దేశంతో. ఇప్పుడు ఇది దీంతో ఉడికించడానికి చూడండి, ఉడికిస్తే ఎక్కడ కూడా అంటుకోదు ఫ్రెండ్స్, ఓన్లీ ఉడికించడానికి మాత్రమే తీసుకుంటుంది. ఇప్పుడు చూసుకుంటే కనుక మన దాంట్లో పసుపు ఉందండి, ఇంట్లో వాడుతున్నాం ప్రతిరోజు, ఇది బయట ఎక్కడో కొంటున్నాం. ఇప్పుడు ఇవన్నీ ప్రొడక్ట్స్ మనం మనకు కావాల్సిన వస్తువులు ఎక్కడో డిమార్ట్, బెస్ట్ ప్రైస్, కిరాణా షాప్కి వెళ్ళి మనం కొంటున్నాం లేదండి. అలాగే మన యొక్క IMC స్టోర్ లో కొనుక్కుంటే చాలండి. ఇది పసుపు దొరుకుతుంది మన దాంట్లో ఆర్గానిక్. అలాగే కారం, కారం మన దాంట్లో ఉందండి, ఎక్స్ట్రాడినరీ రిజల్ట్. గరం మసాలా, కూర మసాలా అండి ఇది. అలాగే కిచెన్ కింగ్ మసాలా, బిర్యానీ మసాలా అండి, దాల్చిన చెక్క దీంతో తయారవుతుందండి. అలాగే మనకి సాల్ట్ ఫ్రెండ్స్, సైంధవ లవణం. మనం వాడవలసింది సైంధవ లవణమేనండి, కానీ మనం వాడేది ఏంటండి, అయోడిన్ సాల్ట్. లక్షలో ఒకరికి అయోడిన్ లోపం ఉంటే లక్ష మంది కూడా మిగిలిన వాళ్ళందరూ కూడా అదే సాల్ట్ వాడుతున్నాం. కానీ మన పూర్వీకులు వాడింది ఏంటంటే కనుక సైంధవ లవణం. ఈ సైంధవ లవణం అంటే పింక్ సాల్ట్ అని కూడా అంటారండి. ఇది బీపీ పేషెంట్లు కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనండి. ఇది రెగ్యులర్ గా తీసుకుంటే చాలా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అయితే వస్తుంది. దాంతో పాటుగా మన దాంట్లో ధనియా పౌడర్ ఉందండి, జీలకర్ర ఉందండి. దానికో ఇంకా చెప్పాలంటే కనుక చాలా రకాల ఫుడ్ కేర్ లో చూసుకుంటే కనుక సాయంత్రం అట్లు చాలా వరకు మన యొక్క ఎనర్జీని పెంచడానికి మన దాంట్లో ఉంది వెజ్ సూప్ అండి. ఇది ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అండ్ ఆకుకూరల్లో నుంచి తయారు చేసిన ప్రోడక్ట్ అండి ఇది. ఇది దీంట్లో పది సాకెట్స్ ఉంటాయండి, పది ప్యాకెట్స్ ఉంటాయి. ఇది మన సాయంత్రం మాటలు స్నాక్స్ రూపంలో మనం తీసుకోవచ్చు, మన పిల్లలకి ఇవ్వచ్చు, ఎనర్జీగా పనిచేస్తుందండి. మన సాస్ అనేది మనకి సూప్ అనేది బయట హోటల్స్ లో తీసుకున్నామంటే కనుక చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది కాస్ట్ పది ప్యాకెట్లు కలిపి నూట పది రూపాయలు ఫ్రెండ్స్. ఓకే, అలా చూసుకుంటే టమాటా కచప్ ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా ఏదో ఒక బ్రాండ్ వాడుతున్నారు, మన దాంట్లోనే ఉందని టమాటా కచప్ ఎక్స్ట్రాడినరీ టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనకి ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి ప్రోడక్ట్ తయారు చేసి ఇవ్వడం ద్వారా మంచి రిజల్ట్ అయితే తీసుకుంటున్నామండి. ఓకే, అలా చూసుకుంటే కనుక బ్రెడ్ జామ్ తినే అలవాటు ఉన్న వాళ్ళకి మన దాంట్లో ఉందండి మిక్స్డ్ బెర్రీ జామ్ అండి, ఎక్స్ట్రాడినరీ టేస్ట్ అండి ఇది. అలాగే చాలా మంది బలానికి నేను ప్రోటీన్ పౌడర్స్ వాడుతున్నాను సార్, హార్లిక్స్ వాడుతున్నాను, కాంప్లైన్ వాడుతున్నాను అంటారు. మన దాంట్లో ఉంది ఫ్రెండ్స్ ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్ అండి.
ప్రోటీన్ పౌడర్స్, ప్రోటీన్ అండి, హెర్బల్ ప్రోటీన్ అండి ఇది ప్రోటీన్ వన్. దీంట్లో చూసుకుంటే వెనిలా ఫ్లేవర్ ఉంది, అలాగే చాక్లెట్ ఫ్లేవర్ ఉంది. ఈ రెండింటిలో మీకు ఏది నచ్చితే కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు బయట వాడే ఏదో ఎనర్జీ డ్రింక్ ప్లేస్ లో మన ప్రోడక్ట్ ఇచ్చినట్లయితే కనుక మంచి రిజల్ట్ అండి. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది వాటర్ లో వేసుకుని తాగారనుకోండి మీరు వెయిట్ లాస్ అవుతారు. అలా కాకుండా పాలల్లో వేసుకుని తాగారనుకోండి వెయిట్ గెయిన్ అవుతారు. ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అండి ఇది, చాలా మంచిగా పనిచేస్తుంది. అలాగే పిల్లలు ఉన్నారనుకోండి, చాలా మంది అంటుంటారు సార్ మా పిల్లోడు ఎదగాలి, పొడుగు ఎదగట్లేదు, అలాగే కొంచెం స్ట్రాంగ్నెస్ లేదంటే కనుక వాళ్ళకు కూడా మన దాంట్లో పిల్లలకు సంబంధించి లిటిల్ చాంప్స్ అనేది ఉండడం జరిగింది. ఇది చాక్లెట్ ఫ్లేవర్ అండి. పిల్లలు ప్రతి ఒక్కరికి కూడా బాగా నచ్చుతుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది అన్ని రకాల పౌష్టికాహారాన్ని కలిగి ఉందండి. ఇది పిల్లలకి ప్రొద్దుట టిఫిన్ చేసిన తర్వాత, సాయంత్రం మళ్ళీ స్నాక్స్ పెట్టిన తర్వాత, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత టూ టైమ్స్ ఇచ్చినట్టయితే కనుక మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలాగే చూసుకుంటే మన దాంట్లో పర్సనల్ కేర్ లో చూసుకుంటే ఇంకా స్క్రబ్స్ ఉన్నాయండి, ఫేస్ ప్యాక్లు ఉన్నాయి, బ్యూటీ కేర్ కి సంబంధించిన ఉన్నాయి, చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నేను ఎందుకు ఇప్పుడు చూపిస్తూ మాట్లాడుతున్నాను అంటే కనుక, ఎందుకంటే మనందరం మన ఇంట్లో కావాల్సిన వస్తువుల్ని ఫస్ట్ వీక్ లో ఏదో ఒక షాప్కి వెళ్ళి పర్చేజ్ చేస్తాం. ఒక నెల ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇప్పటిదాకా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడలేదు అనుకున్న వాళ్ళు ఒక నెల టెస్టింగ్ పీరియడ్ లో చూడండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ లిస్ట్ అవుట్ చేయండి. మన దాంట్లో నేను ఇప్పుడు కొన్ని ప్రొడక్ట్స్ మాత్రం మీకు చూపించాను, రెగ్యులర్ గా మన ఇంట్లో అవసరమైన వస్తువులు. చాలా ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు షాప్ అనేది ఇక్కడ ఇక్కడ ఏంటంటే కనుక రెగ్యులర్ గా వాడే ప్రొడక్ట్స్ అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రొడక్ట్స్ ని మనం రెగ్యులర్ గా వాడుతూ నచ్చితే మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయొచ్చు. ఓకేనండి. అలాగే జెంట్స్ కి సంబంధించి మన రేజర్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. దీంట్లో ఈ విటమిన్ కూడా యాడ్ చేయడం జరిగిందండి. అందువలన చాలా మంది అంటుంటారు స్కిన్ రేజర్ చేస్తే అంటే షేవ్ చేస్తే హార్డ్ అయిపోతుంది అంటారు. దీంతో చేయడం వల్ల హార్డ్ అనేది అవ్వదు. దీంట్లో అలోవెరా కూడా యాడ్ అవ్వడంతో స్మూత్నెస్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన దాంట్లో చాలా కొత్త ప్రొడక్ట్స్ ఉన్నాయి. అలాగే హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నిటి గురించి మీకు తెలియాలంటే కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్రొడక్ట్స్ కావాల్సిన సరే, ఏ ఇన్ఫర్మేషన్ కావాల్సిన సరే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా contact number nine six zero three double seven one two one nine. అలా కాకుండా మీకు మీ ఫ్రెండ్, మీ క్లోజ్ పర్సన్ ఈ వీడియోని మీకు షేర్ చేసినట్లయితే కనుక ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది మీరు ఆ పర్సన్. ఆయన కాంటాక్ట్ చేయండి. ఆయన మీకు ఇంకా మిగిలిన వివరాలన్నీ కూడా క్లారిటీగా చెప్తారు. ఓకేనండి. యూట్యూబ్ నుంచి చూస్తే మాత్రం నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. నా పేరు దుర్గా కిషోర్, నాది Amalapuram. Thank you. Good I M C.